Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్కారం. Welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు santosh kumar ghanapathi గారు. వారు ప్రవచనకర్త, ఋగ్వేద అధ్యాపకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం అండి. మంగళం మహతు.
అయితే ఈ భగవంతుణ్ణి ఆరాధించే విషయంలో కూడా చాలామంది ఆహార నియమాలు పాటిస్తూ ఉంటారు. ముఖ్యంగా తీసుకుంటే ఉల్లిపాయలు, ఈ పుట్టగొడుగులు ఉంటాయి కదండి, ఇలాంటివి చాలా వరకు త్యజిస్తూ ఉంటారు. నిజంగా ఇవి తీసుకుంటే భగవంతుణ్ణి ఆరాధించకూడదా? ఎందుకు ప్రత్యేకించి వీటినే వదిలేస్తూ ఉంటారు?
మనం చెప్పాలంటేనండి, మన యొక్క ఆహారంలో మూడు రకాల ఆహారాలు ఉంటాయి.
హ్మ్.
భగవద్గీతలో చెప్పారు వాటి గురించి.
హ్మ్. హ్మ్.
సాత్విక ఆహారము, రాజస ఆహారము, తామస ఆహారము అని. సాత్విక ఆహారం అనేది శుద్ధ వైదికులు, శుద్ధమైనటువంటి ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నవారు సాత్విక ఆహారం తీసుకుంటారు.
హ్మ్. ఓకే.
రాజసాహారం కూడా కొంతమంది సమాజంలో బాగానే తీసుకుంటూ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కానీ తామస ఆహారానికి మాత్రం ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నవాళ్ళు దూరంగా ఉండాలి అనేది నియమం అండి.
హుహు.
తామస ఆహారంతో మనం దేవతలను పూజించడం మంచిది కాదు అనేది.
హ్మ్.
అంతెందుకండి, ప్రాక్టికల్గా చెప్తాను మీకు నేను. ఉదాహరణకి మీరు సాయంత్రం మీరు భగవంతుడిని పూజించుకోవాలి.
ఆ! హ్మ్.
మీరు మధ్యాహ్నం శుభ్రంగా మీరు ఉల్లిపాయలు వేసుకుని మీరు భోజనం చేశారు. పచ్చి ఉల్లిపాయని మీరు ఆవకాయలో మీరు నంచుకుని తిన్నారు.
హ్మ్. హ్మ్.
భోజనం చేసిన తర్వాత నుంచి మీకు ఆవలింతలు వస్తూ ఉంటాయి, మీకు మత్తుగా అయిపోతారు, మీకు నిద్ర వచ్చే పరిస్థితి ఉంటుంది.
ఆ!
ఆ సిచ్యువేషన్లో దేవుణ్ణి ఏం పూజిస్తారు?
అవును.
తామస ఆహారం యొక్క లక్షణం మత్తుగా ఉండడం ఒకటి, అలాగే త్రేన్పులు రావడం ఒకటి, అదేవిధంగా మీకు ఆసక్తి లేకపోవడం, కొంచెం ఏదో డ్రౌజీగా ఉండడం అంటారు, ఆ విధంగా ఉండడం, అనవసరమైనటువంటి వాయువులు శరీరం నుండి బయటకు రావడం, ఈ విధంగా కొంత అసౌకర్యం అనేటటువంటిది బాగా ఉంటుంది తామసాహారం తీసుకున్నప్పుడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఆ! ఓకే. ఓకే.
కావున మనం దేవతా పూజల్లో తామసాహారాన్ని విడిచిపెడితే మంచిది.
హ్మ్.
ఉల్లిపాయ గురించి అడిగారు కాబట్టి చెబుతాను నేను.
ఆ!
ఉల్లిపాయ ఎందుకు తినకూడదు అంటేనండి, ఒక ఆవిడ పాపం పెద్ద ఆవిడే, ఎందుకో కొంచెం వేరే విధంగా ఆవిడ చెప్పుకుని వచ్చింది.
హ్మ్. ఆ!
అది పక్కన పెడితే, ఉల్లిపాయ తామసాహారం కాబట్టి తినకూడదు.
హ్మ్.
ఉల్లిపాయ మీరు తిన్న వెంటనే మీ నోరు ఎంత వాసన వస్తుంది?
అవునండి.
మీరు సంస్కృత నిఘంటువులు చూస్తే ఉల్లిపాయకు కొన్ని ప్రత్యామ్నాయ పేర్లు, అంటే వాటికి ఇంకా చాలా మారుపేర్లు ఉంటాయి కదా.
హ్మ్. ఆ! ఆ!
ఉల్లిపాయకు అనేక అనేక మారుపేర్లలో ముఖ దుర్గంధి అనే పేరు కూడా ఉంది.
ఆహా!
అంటే ఉల్లిపాయ రోజు తినేవాడు దగ్గరికి మీరు వెళ్ళారనుకోండి, ఒక రకమైనటువంటి వాసన వస్తుంది.
ఆహా!
అంటే ఆ విధంగా ఉల్లిపాయ మనలో ఒక బ్యాడ్ స్మెల్ని తెచ్చేస్తుంది.
హ్మ్. హుహుహు.
కావున అది కూడా ఒకటి.
హ్మ్.
అదేమో యవనేష్ట శాకము అని పేరుందండి.
హ్మ్. హుహుహుహు.
యవనులు వాళ్ళు ఇష్టంగా తినేటటువంటిది ఉల్లిపాయ అని కూడా ఒక పేరుంది.
అంటే వాళ్ళొక దానికి సంబంధించిన వాళ్ళా?
యవనులు అంటే అదే మన గ్రీకు, ఐరోపా ఖండం అటువైపు ఉండేవాళ్ళు.
హుహుహు. ఆహా! ఓకే. ఓకే.
అలాగే సౌదీ వీళ్ళంతా కూడా మీకు పాశ్చాత్యులు, సింధు నది అవతల ఉన్న వాళ్ళంతా కూడా మీకు వేరే వాళ్ళ కింద లెక్క.
హుహు. ఓకే. ఓకే.
వాళ్ళకి ఇష్టం ఎక్కువగా. నాకు తెలిసి ఉల్లిపాయని తీసుకుని వచ్చింది కూడా వాళ్ళే ఎక్కువగా, అంటే ప్రచారం చేసింది వాళ్ళే ఎక్కువగా.
హుహు. ఓకే. హ్మ్.
కానీ మన దేశం చాలా నాగరికమైన దేశం కాబట్టి నోరు వాసనలు కొట్టే పదార్థాలు మనం తినం.
అవును. హ్మ్.
అక్కర్లేనటువంటి వాయువులు శరీరం నుండి వచ్చేవి కూడా మనం తినం. అంటే గ్యాస్ ఉత్పాదకమైనవి కూడా మనం తినం.
హ్మ్.
ఆ విధంగా సాత్విక ఆహారమే మనం తీసుకోవాలి, తామస ఆహారం తీసుకోకూడదు. ఉల్లిపాయ, గేదె పాలు కూడా తామస ఆహారం కాబట్టి మన వాళ్ళు వ్రతాల్లో ఉన్నవాళ్ళు తీసుకోవద్దు అని చెబుతారన్నమాట అండి.
హ్మ్. హుహుహు.
గేదె పాలు మత్తు కలిగిస్తాయి. ఇది చాలా తక్కువ మందికి తెలిసినటువంటి విషయం.
ఓకే. అవునండి. ఆ!
అందుకే దేవతా పూజల్లో గేదె పాలు కూడా మనం వాడం, ఎందుకంటే అది సాత్వికం కాదు.
వాడము. హ్మ్. హుహుహు.
ఆవు పాలు పాలే, గేదె పాలు పాలే, కానీ గేదె పాలు తామసమైనటువంటి గుణాన్ని కలిగి ఉంటాయి, ఆవు పాలు సాత్విక గుణాన్ని కలిగి ఉంటాయి.
అవును. హుహు.
కావున గేదె పాలు, ఉల్లిపాయ ఇవన్నీ కూడా మనం దూరంగా పెట్టాలి.
హ్మ్.
తద్వారా మీ వ్రతమే సఫలం అవుతుంది.
అవును.
లేకపోతే మీరే ఎంతవరకు చేయగలుగుతారో తెలియదు. ఇది మాత్రమే కాకుండా శాస్త్రాల్లో కూడా ఉల్లిపాయ తింటే ప్రాయశ్చిత్తం చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నవారు, మాకేమీ పూజా పురస్కారం లేదండి, అది మీ ఇష్టం, వాళ్ళ గురించి మనం మాట్లాడటం లేదు.
ఓకే. ఆ!
ఏ పూజలు లేని వాళ్ళు ఏమైనా తినచ్చు, ఏమైనా తింటారు, అది వాళ్ళ ఇష్టం, వాళ్ళకేం కావాలో అది తింటారు.
హ్మ్. హ్మ్. అవును.
కానీ మీరు పూజల్లో ఉండేవాళ్ళు, ఆధ్యాత్మిక వ్రతాల్లో ఉండే వాళ్ళ గురించి మనం మాట్లాడుతున్నాం.
హ్మ్. అవును.
అలాగే మీరు పుట్టగొడుగులు అని కూడా అన్నారు. మీరు పుట్టగొడుగులు అనేది
హ్మ్. హ్మ్.
మీరు మాంసాహారం అనుకోండి, మీరు మాంసాహారం తీసుకుంటున్నాననే ఉద్దేశంతో పుట్టగొడుగులు తీసుకోండి.
హుహుహు.
మీరు శాకాహారి అనుకోండి, మీకు పుట్టగొడుగులు తినాలనిపిస్తే ఇది కూడా శాకాహారమే, ఇది నేను తినేయచ్చు అనే ఉద్దేశంతో తినకండి.
హ్మ్. ఆహాహా!
అంటే ఇది మాంసాహారమా అంటే కనుక అది ఒక రకమైనటువంటి ఫంగస్ నుండి ఏర్పడుతుంది అని సైన్స్ కూడా చెబుతుంది.
అవును. అవును.
అది ఒక ఫంగస్తో తయారవుతుంది, అంతేకాని ఒక చెట్టు వచ్చినట్లుగా కాదు.
హ్మ్. అవును.
అంటే ఏదైనా ఒక చోట మీరు చూసినట్లయితేనండి, వర్షం వచ్చినప్పుడు అడవుల్లో మీరు వెళితే ఏమవుతుందంటే కొంచెం బాగా
హ్మ్.
బాగా అసహ్యంగా ఉండేటటువంటి ప్రదేశాల్లో పుట్టగొడుగులు వస్తాయి.
పుట్టగొడుగులొస్తాయి. అవునండి.
అంటే రకరకాల వ్యర్థ పదార్థాలలో కొన్ని సందర్భాల్లో ఒక ఫంగస్ ఏర్పడి ఆ ఫంగస్ నుండి పుట్టగొడుగులు వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఆ ఫంగస్ నుండి ఈ పుట్టగొడుగులు వస్తాయి.
ఓకే.
అందువల్ల దాన్ని మన వాళ్ళు మాంసాహారం కంటే కూడా అది హీనమైనది అని మన వాళ్ళు దాన్ని గ్రహించారు.
ఓహ్!
ఎందుకు అనంటే మాంసం అనేది కొన్ని పురాణాల్లో ఎవరెవరికైతే ఏ వర్ణాల వాళ్ళకైతే మాంసాహారం అర్హత ఉందో వాళ్ళు పరిశుద్ధమైనటువంటి మాంసాన్ని వాళ్ళు తింటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు కూడా వ్రతాలు పూజలు ఉన్న రోజుల్లో వాళ్ళు తినరు. కానీ పుట్టగొడుగులు దానికంటే కూడా కొంచెం ఇబ్బందికరమైనది. ఎందుకు అనంటే ఇది పూర్తిగా అసహ్యకరమైనటువంటి అమేధ్యం అంటారు దీన్ని.
హ్మ్. హ్మ్.
కుళ్ళిపోయినటువంటి ప్రదేశాల నుండి ఇది పుడుతుంది.
పుడుతుంది.
అందువల్ల సరే బాగానే ఉందండి, మరి నేటి రోజుల్లో ఈ పుట్టగొడుగుల ఫార్మింగ్ అనేది ఏసీ రూముల్లో మామూలుగా చేసేస్తున్నారు, వాటి సంగతి ఏమిటి అని.
హ్మ్. హ్మ్.
అందులో కూడా మీరు పాటించవలసినటువంటి థీరీ అదే.
హ్మ్.
మీరు ఏవో ధాన్యాలు అవి వేసి అవి కుళ్ళాకే రావాలి మళ్ళీ, అంతే కదా.
<chuckles> అవును. అవును.
కావున మీరు ఏ విధంగా వ్యవసాయం చేసినా కూడా కుళ్ళబెడితేనే మీకు పుట్టగొడుగులు వస్తాయి.
పుట్టగొడుగులొస్తాయి.
కావున కుళ్ళబెట్టినటువంటి పదార్థాన్ని పవిత్రమని మనం తీసుకోవడం తగదు.
హ్మ్. ఓకే.
ఆధ్యాత్మిక మార్గంలో, భక్తి మార్గంలో, పూజల్లో ఉండేవాళ్ళు విసర్జించడం మంచిది.
హ్మ్. ఇప్పుడు చాలామంది శ్రావణ, కార్తీక మాసాల్లో ఆ నెలంతా కూడా మాంసాహారానికి దూరంగా ఉంటారు. మాంసాహారులైనా కూడా. మరి ఇప్పటి వరకు ప్రతి ఒక్కరిలో పుట్టగొడుగులు అంటే శాకాహారం అనే భావనలోనే ఉన్నారు కాబట్టి ఏదో ఒక రోజులో తినేసారనుకోండి, అది వాళ్ళ దానికి భంగం కలిగినట్టేనా పూజకి ఆళ్ళు పెట్టుకున్న సంకల్పానికి?
ఒక రకంగా అది మరి అమేధ్యమే కదండి. అంటే ఉల్లిపాయ తింటే ఎంత దోషమో పుట్టగొడుగులు తిన్నా కూడా అంతే దోషం, అంతకంటే ఎక్కువ దోషం.
హ్మ్. హ్మ్.
అయితే ఇది మాంసాహారమే నేను అంటం లేదు, కానీ దీని యొక్క ఉత్పత్తి నేను మీకు చెప్పి మాంసాహారం కంటే కూడా దూషితమైనది అని.
హ్మ్. అవును. అవును. హ్మ్.
అంటే మాంసం అంటే ఒక జంతువు శరీరం నుండి వస్తుంది, ఇది ఎలా రాదు కదా అంటే దానికంటే కూడా ఇది నింద్యమైనది, ఇది పనికిరాదు అని చెప్పినది.
హుహుహు.
ఛత్రాకం అంటారు శాస్త్రంలో.
అవును. అవును.
ఛత్రాకము, ఉల్లిపాయ ఇవన్నీ కూడా మీకు నిషేధిత పదార్థాలు.
హ్మ్. హ్మ్.
ఆధ్యాత్మిక సాధనలో ఉన్నవారు, ఏ ఆధ్యాత్మికత లేదన్నవాళ్ళు మీ ఇష్టం.
ఓకే. ఓకే. సంతోషమండి. చాలా మంచి విషయాలు చాలా చక్కగా అద్భుతమైన వివరణ ఇచ్చారు. ధన్యవాదాలు.
స్వస్తి, మంగళం మహత్.